ఈ 5 గుణాలు ఉన్న పురుషులు వైవాహిక జీవితంలో హ్యాపీగా ఉంటారు. ఈ 5 విషయాల గురించి మీరు జీవితంలో తెలుసుకోవాలి. ఇవి ప్రతి వ్యక్తి విధిలో ఖచ్చితంగా రాసి ఉంటాయి. ఈ 5 విషయాలు మీరు పుట్టకముందే మీ తల్లి కడుపులో నిర్ణయమవుతాయి. మీరు కోరుకున్నప్పటికీ మీరు ఈ విషయాలను జీవితంలో అస్సలు మార్చలేరు. ఒక వ్యక్తి వయస్సు వారి తల్లి గర్భంలో నిర్ణయించబడుతుంది. ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్ని సంవత్సరాలు జీవించాలో అతని పూర్వజన్మ కర్మ ద్వారా నిర్ణయం అవుతుంది. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో అతను కోరుకున్నప్పటికీ మార్చలేడు. ఏం చేసినా ఇది అస్సలు మారదు. జీవితంలో వ్యక్తి ఎంత జ్ఞానాన్ని పొందుతాడో తల్లి గర్భంలో నిర్ణయించబడుతుంది. అయితే దీనికోసం ప్రయత్నాలు చేయాలి. కేవలం కూర్చుని ఉంటే జ్ఞానం రాదు. గత జన్మలో చేసిన పనులు. ఒక వ్యక్తి తన గత జన్మలో చెడు పనులు చేసినా, ఎవరికైనా హాని కలిగించినా ఈ జన్మలో అతనికి ఖచ్చితంగా దాని ఫలితం చూస్తాడు. ఒక వ్యక్తి తన చెడు పనుల ఫలితాన్ని ఈ జన్మలో పొందుతాడు. మనిషి జీవితంలో ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందో మాతృగర్భంలోనే నిర్ణయిస్తారని నమ్మకం. ఒక వ్యక్తి తన జీవితంలో ఎంత డబ్బు సంపాదించాలో తల్లి గర్భంలో నిర్ణయించబడుతుంది. జీవితంలో ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని విధి రాసి ఉంటే మీరు కోరుకున్న ఏదీ మార్చుకోలేం. ఏదో ఒక విధంగా మీరు జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ధనం తెలివిగా ఖర్చు చేయడం వలన జీవితంలో వ్యక్తి ఆనందంగా ఉంటారు. ఎంత సంపాదించినా జీవితంలో డబ్బు ఎలా ఖర్చు చేయాలో తెలుసుకోండి. ఇలా చేయడం వల్ల మనిషి ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. ఎప్పటికీ డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కోరు. ఒక వ్యక్తి తన పనిని నిజాయితీగా చేయాలి. అలాగే లక్ష్యం సరైన దిశలో ఉండాలి. తప్పుదారి అస్సలు పట్టకూడదు. ఒక వ్యక్తి తన బాధ్యతలను సకాలంలో నెరవేర్చాలి. ఇలా చేయడం వల్ల జీవితం ఆనందంగా ఉంటుంది. తన కర్తవ్యాన్ని నిర్వర్తించే వ్యక్తికి దేవుడు కూడా మద్దతిస్తాడని చెప్పాడు. ధర్మం కింద పనిచేసేవాడు జీవితంలో సంతోషంగా ఉంటాడు. ప్రతికూల పరిస్థితుల్లోనూ పోరాడే సామర్థ్యాన్ని కూడా వారిలో పెంపొందిస్తుంది. ఆనందం, సమృద్ధి రెండు జీవితంలో నివసిస్తుంది. ప్రతి వ్యక్తి మోక్షాన్ని పొందాలని కోరుకుంటాడు. కానీ ప్రతి వ్యక్తి తన కర్మల ఆధారంగానే మోక్షాన్ని పొందుతాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.